సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారమండి. మీకు, మీ కుటుంబ సభ్యులకు ఆ saibaba ఆశీసులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. అలాగే మీరు కొత్తగా మన ఛానల్లోకి వచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, జీవితమనే యుద్ధంలో గెలవడానికి ధైర్యాన్ని మించిన ఆయుధం లేదు. అనుమానాలు అందరికీ ఉంటాయి. కొందరు అడిగి తీర్చేసుకుంటారు, కొందరు మోస్తూ తిరుగుతూ ఉంటారు. ఇష్టం ఎక్కువగా ఉన్నవారి మీద కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే కోపం కూడా ఒక రకమైన ప్రేమే. మంచి జీవితానికి మూల సూత్రాలు చదువు, సంస్కారం. చదువు ఎప్పుడూ తలదించనివ్వదు, సంస్కారం ఎప్పుడూ పడిపోనివ్వదు. శ్వాస ఉన్నంత వరకు మనిషికి ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. ఏ సమస్య లేనప్పుడు సంతోషంగా ఉంటాను అనుకుంటే మనం సంతోషంగా ఉండేది ఒక్క సమాధిలోనే. రేపు అనే రాత ఏంటో తెలియనప్పుడు నేడు అనే నీ సంతోషాన్ని ఎప్పుడూ వదులుకోకు. అదృష్టం తానంతట తానుగా వచ్చి తలుపు తడుతుందని అందరూ చెబుతూ ఉంటారు. నమ్మొద్దు, అది అవకాశం రూపంలో ఉంటుంది. దాన్ని వెంటాడు, సొంతం చేసుకో. అది అదృష్టం అంటే. ఒకరి తలరాతను మంచిగా మార్చే శక్తి మనకు లేకపోవచ్చు, కానీ ఒకరు మన వల్ల సంతోషంగా జీవించేలా మార్చే శక్తి మనలోనే ఉంటుంది. అది కేవలం కల్మషం లేని మనసుతోనే సాధ్యమవుతుంది. మోసే అంతవరకే, ఓర్చుకున్నంతవరకే ఏ బాధైనా ఏదైనా. ఒక్కసారి భారం దించుకుని చూడు, నిన్ను ఏదీ ప్రభావితం చేయలేదు. ఇల్లు బాగుండాలి అంటే బాధ్యత గల తండ్రి ఉండాలి. సమాజం బాగుండాలంటే బలమైన నాయకుడు ఉండాలి. కానీ మనం బాగుండాలి అంటే మాత్రం ఒక మంచి స్నేహితుడు ఉండాలి. కాదంటారా? ఇన్ని మంచి సందేశాలలో మీకు ఏ సందేశం నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ పై క్లిక్ చేయండి. జై సాయిరామ్.